శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ శుభాశిస్సులు. karthika somavaram రోజు శివుడికి సంబంధించిన ఏ పదహారు నామాలు చదివితే శివుడు మీ నట్టింట్లో ఆనంద తాండవం చేస్తాడు, శివుడు శాశ్వతంగా మిమ్మల్ని అనుగ్రహిస్తాడు, శివానుగ్రహం వల్ల ఎప్పటికీ తరిగిపోని ఐశ్వర్యాన్ని సిద్ధింపజేసుకోవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. karthika somavaram ఈశ్వరుడికి ఎంతో ప్రీతిపాత్రమైన రోజు. karthika somavaram ఎవరైనా సరే ఇంట్లో ఈశ్వరుణ్ణి పూజించే సమయంలో స్కాంద పురాణంలో చెప్పబడిన శివుడికి సంబంధించిన పదహారు నామాలు చదువుకుంటూ శివ పూజ చేసినట్లయితే శివానుగ్రహం వల్ల ఎప్పటికీ తరిగిపోని ఐశ్వర్యం కలుగుతుంది. శివుడు మీ నట్టింట్లో ఆనంద తాండవం చేస్తాడు. karthika somavaram ఉదయం పూట కానీ సాయంకాలం పూట కానీ మీ ఇంట్లో పూజా మందిరంలో ప్రమిదలో ఆవు నెయ్యి పోసి దీపారాధన చెయ్యాలి. ఆ తర్వాత శివలింగానికి లేదా ఈశ్వరుడి చిత్రపటానికి పుష్పాలు అలంకరించి నమస్కారం చేసుకుని ఆ పదహారు నామాలు చదవాలి. ఆ పదహారు నామాలు పరమేశ్వరుడికి సంబంధించిన షోడశోపచారాలను తెలియజేస్తాయి. షోడశోపచారాలతో శివుణ్ణి పూజించలేకపోయినా ఆ పదహారు నామాలు చదువుకుంటే చాలు, karthika somavaram సందర్భంగా శివుడి విశేషమైన అనుగ్రహం కలుగుతుంది. ఆ పదహారు నామాలు ఏంటంటే, ఓం శంకరాయ ఆవాహనం సమర్పయామి, ఇది మొదటి నామం. రెండో నామం ఓం వృషధ్వజాయ ఆసనం సమర్పయామి, ఇది రెండో నామం. మూడో నామం ఓం గౌరీప్రియాయ పాద్యం సమర్పయామి, ఇది మూడో నామం. నాలుగో నామం ఓం లోకేశ్వరాయ అర్ఘ్యం సమర్పయామి. ఐదవది ఓం రుద్రాయ ఆచమనీయం సమర్పయామి. ఆరవది ఓం గంగాధరాయ స్నానం సమర్పయామి. ఏడవది ఓం ఆశాంబరాయ వస్త్రం సమర్పయామి. ఎనిమిదోది ఓం జగన్నాథాయ ఉపవీతం సమర్పయామి. తొమ్మిదోది ఓం కపాలధారిణే గంధం సమర్పయామి. పదవది ఓం ఈశ్వరాయ అక్షతాన్ సమర్పయామి. పదకొండోది ఓం పూర్ణగుణాత్మనే పుష్పం సమర్పయామి. పన్నెండోది ఓం తేజోరూపాయ దీపం దర్శయామి. పదమూడోది ఓం లోకరక్షాయ నైవేద్యం సమర్పయామి. పద్నాలుగోది ఓం లోకసాక్షిణే తాంబూలం సమర్పయామి. పదిహేనవది ఓం భవాయ ప్రదక్షిణం సమర్పయామి. ఆఖరిది పదహారోది ఓం కపాలినే నమస్కారం సమర్పయామి. ఈ పదహారు నామాలు ఎవరైతే karthika somavaram దీపారాధన చేశాక చదువుతారో వాళ్ళు శివుడికి షోడశోపచార పూజ చేసినట్లు అవుతుంది.
ఆ పూజ వల్ల శివుడు మీ ఇంట్లో ఎప్పటికీ తరిగిపోని విధంగా ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని కలిగింపజేస్తాడు. ఒక్కొక్క ఉపచారానికి ఒక్కొక్క నామాన్ని స్కాంద పురాణం వైష్ణవ ఖండంలో చెప్పడం జరిగింది. కాబట్టి ఈ నామాలు చదువుకోండి, శివానుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యేటటువంటి ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలన్నీ తొలగింపజేసుకోవాలంటే మా Machiraju భక్తిలో వచ్చేటటువంటి వీడియోస్ అన్నీ చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.